తెలుగుదేశం పార్టీ కంచుకోటగా చంద్రగిరి నియోజకవర్గాన్ని చేయడానికి అహర్నిశలు చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నాని కృషి చేస్తున్నారని తెలియజేసిన చిన్న గొట్టిగల్లు మండలం మాజీ మండల అధ్యక్షులు, ప్రస్తుత క్లస్టర్ ఇన్ఛార్జ్ కొట్టే శివకుమార్, కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో ప్రజలంతా ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారు. అక్రమాలకు, కబ్జాలకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుందని కొనియాడారు. ఎలక్షన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని తెలియజేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి శాసనసభ్యులు పులవర్తి నాని గురించి చిన్న గొట్టిగల్లు మండలం క్లస్టర్ ఇన్ఛార్జ్ కొట్టే శివకుమార్ ప్రసంగించారు.
నా పేరు కొట్టే శివకుమార్. నేను చిన్నగొట్టిగల్లు తెలుగుదేశం పార్టీకి క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నాను మండలానికి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. అనేక రకాలుగా ఈ రాష్ట్రం ఒక సంవత్సరం ముందు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఒక సంవత్సరం ముందు ఎలా ఉండిందో ప్రజలందరికీ బాగా తెలుసు. ఒక సైకోయిజమైనటువంటి వైసీపీ కార్యకర్తలైతేమి, వైసీపీ నాయకులైతేనేమి వాళ్ళకు అర్థం కాదేమో కానీ ప్రజలందరికీ ఈరోజు అర్థమవుతూ ఉంది. ప్రశాంతత, ఎక్కడ లూటీలు లేదు, కబ్జాలు లేవు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు ప్రజలు ఏమీ చేయకపోయినా పర్లేదు, మాకేమీ ఇవ్వకపోయినా పర్లేదు, మా గుండెల మీద మేము చేసుకొని ప్రశాంతంగా మా పనులు మేము చేసుకొని బ్రతుకుతున్నామని ఒక సంతోషంగా ఉన్నారు. నిజంగా ఎక్కడో కాదు, నేను ఈరోజు ఇక్కడ చిన్నగొట్టిగల్లు నుంచి మాట్లాడుతున్నా. ఈ చిన్నగొట్టిగల్లు కాలేజీ కానీ హై స్కూల్ కానీ మంచి చరిత్ర ఉండేది. అలాంటి చరిత్ర ఉన్న, మంచి చరిత్ర ఉన్న కాలేజీ స్కూల్ కూడా ఈరోజు ఆ ప్రిన్సిపల్ గారు కానీ హెచ్ఎం గారు కానీ బాధపడుతున్నారు. సార్, ఎప్పుడూ లేని విధంగా బంగ్యాకు, ఈ మందుకు, డ్రగ్స్కు పిల్లలంతా కూడా చెడిపోయారు. వాళ్ళ మదరు ఫాదర్లు కూడా వచ్చినా కూడా వాళ్ళని కూడా లెక్క పెట్టడం లేదు. ఇలా తయారవుతుంది అంటే నేను ఒకటే చెప్పాను, ఇది ఇక్కడ కాదమ్మా, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పాలనలో ఇలా తయారైపోయింది రాష్ట్రం, పిల్లలంతా కూడా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ గట్టిగా నిర్ణయాలు తీసుకొని క్రమశిక్షణగా తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారంటే వాళ్ళు నిజమని చెప్పారు. ఇది వాస్తవం. ఎక్కడ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం విద్యార్థులను కూడా భ్రష్టు పట్టించేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ అనేక రకాలుగా ఓ పక్క విమానాశ్రయాలు చూసుకోండి, లేదు రైల్వే జోన్ చూసుకోండి, ఈరోజు పోలవరం పరుగులు ఎత్తా ఉండేది చూసుకోండి, రహదారులు చూసుకోండి, లేదు సంక్షేమ పథకాలు అంటారా, మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలకు పెంచి మీరు పెన్షన్ని 2000 నుంచి 3000 చేయాలంటే 5 సంవత్సరాలు పట్టింది. 250 250 భిక్ష వేసినట్టు వేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు రావడం 3000 నుంచి 4000 రూపాయలు మొదటి నెల నుంచే ఇచ్చేశాడు. అలాగే ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, మీ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, బాబు షూటీ సరిగ్గా లేదు, అంతా దొంగ మాటలు అనేసి. ఏవి దొంగ మాటలండి? రైతులకు నిన్న డబ్బులు వేసింది వాస్తవం కదా? ఆ రోజు మీరు రైతు భరోసా అని చెప్పి రైతుల పొట్టగొట్టి రైతులకు వస్తున్న సబ్సిడీలన్నీ నిలిపేసి కనీసం డ్రిప్ లేకుండా చేసి 5 ఏళ్ళు మీరు మొత్తం నిర్వీర్యం చేసి రైతు భరోసా ఇచ్చారు. ఈరోజు అదే అన్నదాత సుఖీభవ కింద మీరు ఇచ్చిన దానికి డబ్బులు ఇస్తూ సంవత్సరం నుంచి ప్రతి డ్రిప్ కాడి నుంచి డ్రిప్పులు కాకపోతే డ్రిప్ ఇరిగేషన్ కాడి నుంచి కంప్లీట్ రైతులకు ఏవేవి సబ్సిడీ ఇవ్వాలో అవన్నీ ఇస్తూ ఈరోజు మళ్ళీ అన్నదాత సుఖీభవ కింద మీరు ఇచ్చిన దానికంటే రెండింతలు ఇస్తున్నారు. రేపు బస్సులు స్త్రీలకు ఫ్రీగా పంపిస్తున్నారు. అదేవిధంగా గ్యాస్ ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు, రెండోసారి ఇస్తున్నారు. మరి ఇవన్నీ ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. మీరు ఆ సాక్షి పేపర్ను పెట్టుకొని, మీరు సాక్షి ఛానల్ పెట్టుకొని మీ స్వార్థాల కోసం, మీ రాజకీయాల కోసం రాష్ట్రాన్ని నాశనం చేయొద్దండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం రాబోయే కాలంలో భవిష్యత్తులో తెలుగు జాతి ఒక కీర్తింపబడుతుంది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. మరి అలా కాదు కూడదు అంటే మళ్ళీ రాష్ట్రం నాశనం అయిపోయేది గ్యారంటీ. సైకోయిజం, సైకో పాలన వస్తే మాత్రం రాష్ట్రం భ్రష్టు పట్టిపోద్ది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ మా చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి వస్తే, చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో పులివర్తి నాని గారు నిజంగా మాకు సరైనవాడు దొరికాడు ఎమ్మెల్యేగా. ఈ చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి సరైనవాడు దొరికాడు. అందరూ పక్క చూస్తున్నాం, జిల్లాలో చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలు చూస్తున్నాం. ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ఎమ్మెల్యే పని చేయని విధంగా పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా నిత్యం కార్యకర్తలతో క్రమశిక్షణ పెట్టాడు. క్రమశిక్షణ తీసుకొచ్చారు కార్యకర్తలని, నాయకులను అందరినీ కూడా ఒక క్రమశిక్షణ తీసుకొచ్చి అదేవిధంగా అభివృద్ధిలో పరుగులెత్తిస్తున్నాడు.
ఈ ఎక్కడ ఏది ఏ దీంట్లో తీసుకున్నా అందరికీ ఈరోజు ఉదాహరణకు మాకు ఆవుల షెడ్లు రాష్ట్రమంతా ఓ పంచాయతీకి 2-3 ఇచ్చారు. కానీ ఇక్కడ చిన్నగొట్టిగల్లు, ఓన్లీ చిన్నగొట్టిగల్లు పంచాయతీకి 60 షెడ్లు ఇవ్వక తీసుకోగలిగాం. ఆ విధంగా మా మండలానికి కానీ రెండు పక్కన ఎర్రాపల్లి మండలానికి కానీ 750 షెడ్లు తీసుకోగలిగాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని ఏది అడిగినా ఈ మధ్యలో ఘాట్ రోడ్లో ఎన్నోసార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తిరిగింటారు. ఎండలకు పశుపక్షాదులు, కోతులు, జంతువులకి నీళ్లు లేక అలమటిచ్చేస్తాయి. అలాంటిది ఒక్క మాట ఇలా ఉంది అంటే విత్ ఇన్ 1 వీక్లో మొత్తం ఘాట్ రోడ్ అంతా తొట్లు కట్టించి వాటికి నీళ్లు నింపాడు. ఇలా చూస్తూ పోతే ఒక్కటి కాదు, ప్రతి దీంట్లోనే అభివృద్ధిలో ఆయన దూసిపోతున్నాడు. ఆయనకు ఒకటే లక్ష్యం, ఈ చంద్రగిరి కాన్స్టిట్యున్సీని నిజంగా ఎప్పటికీ తెలుగుదేశం కంచుకోటగా చేయాలి అని ఒక కృత నిశ్చయంతో ఆయన ముందుకెళ్తున్నాడు. కాబట్టి మేము మా కాన్స్టిట్యున్సీ కానీ రాష్ట్రం కానీ ఈ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో రాబోయే రోజుల్లో మరింతగా ముందుకు పోతుంది రాష్ట్రమని తెలియజేస్తూ విరమిస్తున్నాను.